హాయ్ గాయ్స్, ఈరోజు అయితే గుంజుడు ఆట ఆడుతున్నాము. నేను మా చరణ్ ఒక టీము, మా వారు మా చందు ఒక టీం. సో ఫ్యామిలీ ఛాలెంజ్ అనమాట, గుంజుడు ఛాలెంజ్. ఎవరు విన్ అవుతారో చూద్దాం, ఓకేనా? మొత్తం త్రీ రౌండ్స్ ఉంటాయి. త్రీ రౌండ్స్లో ఈ గీత ఉంది కదా, ఈ గీత దాటి ఎవరు అవతల వెళ్తారో వాళ్ళే అవుట్. అప్పుడు వాళ్ళకి వాళ్ళ టీంకి వన్ పాయింట్ వస్తుంది, ఓకేనా? సో ఎవరు గె ఎవరు గెలవాలనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మమ్మీ టీమా డాడీ టీమా, ఓకేనా?
ఏ ఏంది?
అవన్నీ అవసరం లేదు, దా చందు.
ఏ నువ్వు రావే, నీకు కొంచెం అయితే మామూలు ఉండదు, ఓవర్ వెనక్కిరా.
రెడీ స్టార్ట్. విష్ చేయండి, మేమే మా టీమే గెలవాలని.
నువ్వు మాకు ఎంత చిన్న పిల్లకి
ఏ జరు, ఇటు జరుగు.
తొండి ఆడద్దు చందు, ఓకేనా?
అసలు తొందర నాకు ఆడనీకి రాదు.
రెడీయా?
తొండి అంటే
అబ్బాయి మమ్మీ నువ్వే తొండి చేస్తున్నావు,
నేనేం తొండి ఆడట్లేదు,
ఇట్లా గోడ పట్టుకుంటున్నావు.
గోడేం పట్టుకోవట్లేదు.
ఉండండి, అది మంచి చుట్టుకొని చుట్టుకొని అట్లా. రెడీ, వన్ టూ. ఏ మమ్మీ నువ్వు వెనక్కిరా. త్రీ.
సో ఫస్ట్ రౌండ్ అయితే మేమే గెలిచాం. ఏ
ఏ ఫస్ట్ రౌండ్ నేను గెలిచిన, ఫస్ట్ రౌండ్ నేను గెలిచిన.
అని సీన్ లేదు, ఇక్కడికి వచ్చినాక స్టార్ట్ అయినాక అని చెప్పిన.
ఉండు ఉండు ఉండు.
Ready, one two three.
ఏ ఆగాగు, మనం ఎక్కడున్నామే? ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ రా. ఉండు, ఆగు ఆగు. తల్లి ఏందే ఇల్లు పట్టుకో, మేము పట్టుకోవాలా?
విష్ చేయండి, మనమే గెలవాలని.
Ready, one two three.
two three
లెగద్దు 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 లెగద్దు. అయిపోయింది, వదిలేసిన అవుటే.
మా పొట్టి మా పొట్టి ఎప్పుడు
చదువు అయితే
అందులో పోయింది,
చదువు
అందులో పోయింది. ఆగు.
Next third round, last final round. అయినా విన్నర్స్ అని మేమే ఫిక్స్ అయిపోయినాం. అయినా విన్నర్స్ అని మేమే ఫిక్స్ అయిపోయినాం, ఎందుకంటే టూ మేమే గెలిచినాం కదా.
బరే బరే అమ్మ.
Okay,
Ready, one two three.
అమ్మాయి
సో ఈ రౌండ్లో అయితే మేమే గెలిచినాము.
దొంగ
మా వారు చిత్తు చిత్తు ఓడిపోయారు నా చేతిలో, మా వారి చేతిలో చిత్తు చిత్తు ఓడిపోయారు నా చేతిలో, మా వారి చేతిలో.
దొంగ దొంగ గెలుపు.
వీడు అలసిపోయాడు, మంచి పడుకో. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.
నేను ఒకటి చూపినా
ఆయాసం వచ్చేస్తుంది, ఆయాసం వస్తుంది, చాలా ఫన్నీగా ఉంది. సో ఇలాంటి మోర్ ఫన్నీ గేమ్స్ కోసం, ఫన్నీ వీడియోస్ కావాలనుకుంటే
ఇది పోయి మళ్ళీ ఎటు పోతే అటు అందులో పడుతుంది.
సో అందరం అలసిపోయినాం అనమాట. ఎట్లా అనిపించింది చందు గేమ్?
అమ్మా దేవుడా, ఇంకొకసారి గేమ్ ఆడను.
ఎందుకు నువ్వు ఓడిపోయినావు కదా చందు? అట్లా ఓడిపోయింది అసలు. ఫస్ట్ రౌండ్ అయితే ఘోరం ఉరికొచ్చింది. మీ డాడీ కూడా మీ డాడీ కూడా ఉరికొచ్చిండు ఘోరంగా.
ఏ మాకు కరెక్ట్ లేదు, బ్యాక్ బ్యాక్ మంచిలేదు, మంచిలేదు.
Back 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 back.
Charan బాగా గెలిపించిండు.
ఏం చేసి అది పట్టుకొని ఇది పట్టుకొని
జై బాలయ్య. సరే, మీకు ఇలాంటి మోర్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకో.
ఇంకా మంచి మంచి ఛాలెంజ్ వీడియోస్ అయితే మేము తీసుకొస్తాం, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేస్తాం. ఓకేనా?
ఏసై నువ్వు ఏసై.
Thank you for watching. Bye.